ఉంటే తప్పు కానీ నీ లైఫ్లో అంటే నీతో ఉన్నప్పుడు వేరే వాడితో మాట్లాడితే తప్పు కానీ వేరే వాడు ఆమె లైఫ్ అదేనండి, ఆమె లైఫ్ అదే. ఇప్పుడు యాక్చువల్లీ చెప్పాలంటే నా ఇన్స్టాగ్రామ్ చూస్తే మొత్తం రోతే ఉంటుంది, మొత్తం బూతులు అమ్మాయిలతోటే ఉంటాను నేను. మా ఆవిడ ఏమంటది, ఏముంది మా ఆవిడ, నీ ఇండస్ట్రీ వరల్డ్ ఇది, నువ్వు ఏదైనా చేసుకో, నా దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం చెప్పులు బయట వదిలేసిరా అంటది. నన్ను మధ్యతరగతి కుటుంబం వాడిని నన్నే ఇంత అర్థం చేసుకున్నప్పుడు మా ఆవిడ వాళ్ళ ఆవిడ ఆడిని అర్థం చేసుకోవాలి, వాడు కూడా వాళ్ళ ఆవిడని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోలేదు మటు గురిచారు జీవితం మొత్తం. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఒక నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది. ఎన్ని పైసలు సంపాదించుకుంటే ఏంటి, అమ్మ రెండో పెళ్ళం రెండో పెళ్ళం రెండో పెళ్ళం రెండో పెళ్ళం రెండో పెళ్ళం వాటెవర్, ఇదే పర్స్పెక్టివ్ కింద అనిపించింది ఆడియన్స్ అంతే, అంతకుమించి ఏం కాదు. పైసలు ఉన్నాయండి, ఆవిడకి డిసీజ్ వస్తే ఏమైంది, బొక్క వస్తే ఏమైంది, ఏం వచ్చినా కానీ చచ్చిపోయినా పర్లేదు, ఓ సంవత్సరం బతికినా చాలు. ఎందుకంటే పైసలు ఉన్నాయి కాబట్టి డిసీజ్ గట్రా అన్నీ క్లియర్ అయిపోతాయండి. HIV వచ్చినా కానీ 2 రోజుల్లో క్లియర్ అయిపోద్ది అంతే.
సో లాస్ట్ ఫైనల్ గా ఈ పెళ్లి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
Happy marriage life Samantha, నా క్రష్ నువ్వు, ఎన్నో రోజులు చేతిలో రేఖలన్నీ అరగొట్టుకున్నాను నిన్ను చూసి, కానీ ఇప్పుడు వేరే వాళ్ళని చేసుకోవడం కొంచెం బాధ అనిపించింది. Naga చైతన్యని వదిలేసిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎప్పుడైనా నాకు కనెక్ట్ అయిపోయామోనని. కానీ ఇప్పుడు ఇంకొకరికి కనెక్ట్ అయిపోయిన తర్వాత మొట్ట కనెక్ట్ అయిపోయింది. Happy marriage life.
Okay, thank you.
బా ఏమి చెప్పినావా నా నువ్వు సించినావుగా. పెద్దనాల ఏంది ఆలోచిస్తున్నారు, ఏమి లేవా రాజకీయం? దానా రాంబాబు గారిని వేసుకుందాం గట్టిగా.
ఉంది కదా
రా వేసుకుందాం.
లోకేష్ నెల్లూరు జిల్లాని తిరుపతిలో కలుపుతున్నారు కొన్ని ఏరియాస్.
నెల్లూరుయా?
నెల్లూరులో
బా ఎందా నెల్లూరు వాడు వచ్చాడే, అడిగినా బాగుండేదా? ఆడు పారిపోయాడా?
ఆడు జంప్ అసలు.
ఆడు అసలు రెండు క్వశ్చన్లకే భయపడిపోయాడు వాడు.
ఆల్రెడీ ఒక ఉద్యమం జరుగుతుంది, కొడుతున్నారు కూడా పోలీసులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి.
ఎవరేం మాట్లాడలేదా? మరి అన్నీ అడిగేవాళ్ళం నెల్లూరు.
మాట్లాడదా పెళ్లి చేసుకుని ఆ టాపిక్ బిగ్ బాస్ తప్ప రెండు ఏం చేయాల?
ఏం లేదు.
సమంత పెళ్ళి
సమంత పెళ్ళి పట్టుకున్నారు ఇప్పుడు మన వాళ్ళు, దాని గురించి అడుగుతున్నారు అంతే.
పాప మళ్ళీ అడుగుతున్నారు.
పట్టుకున్నారు.
ఇచ్చిందా మీకు బిగ్ బాస్? ఎక్కువ మంది లేరు అందుకే మేము రాలా.
ఇచ్చింది బిగ్ బాస్ ఇచ్చింది. బిగ్ బాస్ గురించి అడుగుదామా? అదే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, కృష్ణకాంత్ పార్క్ కాడ హాట్ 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 గా ఉంది.
మరి రెండోసారి మళ్ళీ ఇస్తుందంటావా క్రౌడ్ ఎక్కువ?
ఎవరు? ఏం సినిమా గురించి?
సమంత మ్యారేజ్.
ఆహా, వెన్నెల గురించా? వెన్నెల గురించి రెడ్డమ్మ మాట్లాడుతుంది, ఏనండి.
అన్న నెగిటివ్ క్వశ్చన్స్ అడగొద్దు, దండం పెడతాను.
మళ్ళీ భయపెట్టేస్తుంది నెగిటివ్ క్వశ్చన్లు అడగద్దని రెడ్డమ్మ, లేనిపోయిన బాధలంట.
అది లేనిపోని బాధ, లేనిపోని బాధలు మన
నేను చెప్తా నీకు, ఏమంటారు ట్రైనింగ్ ఇస్తా.
నన్ను కన్ఫ్యూజన్ వచ్చింది వచ్చింది, ముందు పెట్టింది.
వస్తాను.
కెమెరా నీదే?
అన్న నీకు ఉన్నది
అయిపోయింది కృష్ణ గారు.
ముందే మాది
చెప్పి నన్ను లేనిపోని పెట్టమాకండి అన్న, ప్లీజ్ అన్న, పెళ్లి కూడా కాల.
నీకు దండమా నన్ను పెట్టాలి.
వాళ్ళ thumbnail పెట్టుకుంటారు.
ఇగో పట్టుకో, ఇది మైక్
కొంచెం వెనక.
మెల్లగా పెట్టుకో.
రెడీ అన్న,
చేస్తా రెడీ.
Ready ready start.
Bro, కొంచెం వెనక్కి రండి అందరు, అందరు కొంచెం చాలా.
చెప్పు ఇక, ఇంకా ఎంతసేపు మేకప్
స్టార్ట్ అన్నా.
స్టార్ట్.
మైకులు కొంచెం కింద పెట్టాను.
సమంత రెండో పెళ్లి చేసుకుంది కదా.
ఇందాక కుక్కల పెళ్లికి
నాన్న ఒక నిమిషం, నా ఫోన్ ఎవరు తెచ్చాను నేను.
ఖాతాం పోయిగా.
అది తీయన్నా.
ఊర్లో పెళ్లి కుక్కల రావుడు ఎందుకన్నావు కదా?
మొత్తం ముందుకు వెళ్ళిపోతున్నా.
అరే, ఇప్పుడు నీ ఫోన్ అవసరమా?
జూమ్ ఉంది కదా, జూమ్.
ఎవరన్నా క్వశ్చన్
అది కదన్నా, ఊర్లో పెళ్లి కుక్కల రావుడు ఎందుకున్నది?
బా మంచి ఫోన్ తీసుకెళ్ళిపోండి అయ్యా ఎవరో.
ఏం చేద్దాం?
ఆ కుక్క నువ్వు అయ్యవు ఇప్పుడు.
ఆ మంచి ఫోన్ తీసుకెళ్ళిపోండి అయ్యా ఎవరో.
అరే,
జల్దీ అన్న,
కొంచెం మైకులు కింద పెట్టాను.
మైకిల్ కింద పెట్టు బాబు.
ఒక నిమిషం ఆన్ చేయలేదు ఇంకా.
నువ్వేనా మైక్ తగులుతో?
అన్న, మొత్తం మీరే ఉంటారా? మేము ఉండొద్దా?
తీయండి అన్నా.
రెడీ, అడగండి రెండు నిమిషాలు.
ఆ.
సమంత రెండో మ్యారేజ్ చేసుకుంది కదా, దాన్ని ఎలా చూస్తారు?
శివన్న.
సమంత రెండో పెళ్లి చేసుకుందా, హ్యాపీ అక్క. లైవ్ లో చెప్తున్నా, హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అక్క, నీ లైఫ్ చాలా బాగుండాలా. ఒక తింగరాబాయి ఈ అమ్మ పెద్ద ఫేమస్ ఆర్టిస్ట్ వాళ్ళ పెళ్ళైంది పెళ్ళైంది పెళ్ళైంది, ఓ అన్ని ఛానల్లో పడేస్తున్నారు. ఏదైనా నిరుపేద కుటుంబంలో ఏదైనా పెళ్ళి అయితే ఏదైనా వీడియో తెస్తారా బాయ్? ఎవరైనా ఫోటోలు పెడతారా? ఈ అమ్మ సమంత పెళ్లి చేసుకుని వాళ్ళకి లేని తిట్ట మీకెందుకు రా నాయన? ప్రతి లైవ్ లో ప్రతి వీడియోలో సమంత పెళ్లి చేసుకుంటుంది, సగం సమంత రెండో పెళ్లి చేసుకుంటుంది.
పెళ్లి చేసుకోవడం మీకు ఎలా అనిపించింది?
హ్యాపీ అన్న. ఒక విషయం చెప్పనా, ఒక మనిషిలో లైఫ్ ఏంటి ఎడుదుడుకులు మనకి కామన్ కదా, కష్టాలు వస్తుంటే పోతూ ఉంటాయి, ఇంకా లైఫ్ అక్కడితో ఎండ్ అయిపోదు కదా. ఆమె లైఫ్ ఆమె చూసుకుంది, కష్టపడింది, ఏదో దేవుడి దయ వల్ల మళ్ళీ ఇష్టపడిన వ్యక్తిని మళ్ళీ పెళ్లి చేసుకుంది, హ్యాపీ.
అంటే ఆ డైరెక్టర్ వల్లనే కదా విడాకులు తీసుకుంది. ఆ డైరెక్టర్ వల్లనే కదా విడాకులు తీసుకుంది.
నాగ చైతన్యతో.
నా చేతిని అన్న ఒక విషయం చెప్పనా, మనం చూడుకున్న పెట్టుకున్న ఒక ఆడపిల్ల మీద నిందేయడం అది కరెక్ట్ కాదన్న. వాళ్ళ మధ్య ఏ ప్రాబ్లమ్స్ వచ్చినాయో మనకి తెలియదు. మనం ఏమైనా 24 గంటలు వాళ్ళ ఇంటి చుట్టూ వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్ లో ఉంటున్నామా మనం ఏమన్నా?
కానీ ఇప్పుడు చేసుకున్న వాళ్ళ వైఫ్ బాధపడుతుంది కదా!
ఎవరు బా వైఫ్?
ఇప్పుడు చేసుకున్న అతనికి వైఫ్ ఉంది.
ఆ డైరెక్టర్ వైఫ్
ఆమె బాధపడుతుంది కదా!
అన్న ఒక విషయం చెప్పనా, ఆయనకి సమంతకి ఇద్దరికి ఇష్టమైంది వన్ థింగ్.
ఆ! ఆ!
వాళ్ళిద్దరికి ఇష్టమైనప్పుడు మాట్లాడే రైట్స్ మన ఇద్దరికి లేవు, అర్థమవుతుందా?
అంటే ఆల్రెడీ
అది కోర్టు అయినా సరే. ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఉందంటే వాళ్ళ వైఫ్ నిర్ణయం లేకుండా జరుగుతుంది పెళ్లి. అంత పబ్లిక్ లో అన్ని వీడియోలు చేయాలి, అన్ని ఛానల్ పబ్లిక్ చేసి వాళ్ళ వైఫ్ కు తెలియకుండా ఉంటుందా?
తను ఎమోషనల్‌గా ఒక పోస్ట్ పెట్టింది ఈరోజు.
ఏం పెట్టింది?
ఇష్టం లేనట్టు.
ఇష్టం లేనట్టు పెట్టిందా?
తనకి ఇష్టం లేనట్టు. హ్మ్.
తర్వాత కొన్ని రోజులకైనా యాక్సెప్ట్ చేస్తారు అన్న. ఒక విషయం చెప్తున్నా కదా, ఇప్పుడు ఒక మనిషి మనం నిజంగా ఒక మనిషిని ఇష్టపడితే కంపల్సరీ వాళ్ళే చేసుకుని రూల్ ఏం లేదన్న.
హ్మ్.
వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఫస్ట్ మ్యారేజ్ లో కొంచెం సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయో ఏం తెలియదు కానీ వాళ్ళిద్దరి మధ్య అట్లా అయిపోయింది. ఇప్పుడు నా చేతిని కూడా చేసుకున్నారు కదా, అట్లా అని చెప్పి వాళ్ళన్న ఒక ఆడపిల్లనే చేసుకుంది అని చెప్పి ఎందుకు పాయింట్ ఆఫ్ చేస్తున్నారు? మగోళ్ళు చేసుకోవట్లేదా? మగోడు ఇది 2-3 పెళ్లి చేసుకుంటున్నాడు, ఏమన్నా అడుగుతున్నాడా?
చేసుకుంటే తప్పు లేదు గానీ, ఇప్పుడు వాళ్ళ వైఫ్ కూడా ఉంది కదా! వాళ్ళు విడాకులు తీసుకోకుండానే ఈమె మధ్యలో దూరిందంటున్నారుగా.
విడాకులు చేసుకో అన్న.
హ్మ్.
ఇప్పుడు బయట సమాజం ఎట్లుందన్న, అసలు పెళ్లిళ్ళు అయినా పైన ఒకడు ఇద్దరితో ముందుకుంటున్నారు. ఎవరికైనా బయటకు వస్తున్నాయి నిజాలు
అంటే ఒక పెద్ద స్టార్ అయ్యుండి ఇలాంటి సమాజానికి ఏ మెసేజ్ ఇద్దామని.
అన్న.
తండ్రి అలా చేస్తే తర్వాత
ఫస్ట్ సమంత గారు వాళ్ళ డాడీ లేరన్న, సపోర్టింగ్ ఎవరున్నారు చెప్పు?
లేకపోతే
ఇప్పుడు పెళ్లి చేసుకుందన్న, పెళ్లి చేసుకున్న తర్వాత సర్వీస్ చేస్తారేమో, మాట్లాడతారేమో,
తనకు
నెగిటివ్.
దాన్ని మనం పాయింట్ అవుట్ చేసి మాట్లాడకూడదు. ఒక విషయం చెప్తున్నా, పెద్ద ఆర్టిస్ట్ అయినా సెలబ్రిటీ ఎవరైనా సరే ఒక ఆడపిల్లని పబ్లిక్ తీసుకొచ్చి నువ్వు ఎందుకు చేసుకుంటున్నావు, నీకు ఎఫ్ఐఆర్లు ఉన్నాయని చెప్పి మాట్లాడడం అది కరెక్ట్ కాదు. సమంత ఫ్యాన్స్ కూడా చాలా మంది వీడియోలు చూసి కంగ్రాచులేషన్, నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు, నువ్వెందుకు నాగ చైతన్య వదిలేసావు అని చెప్పి ఎవరు కామెడీ పెట్టట్లేదు. అర్థమైంది? ఒకవేళ పెట్టండి, ఆమె ఇష్టం రా బాయ్, ఆమె లైఫ్. నువ్వేమైనా డబ్బులు ఇస్తున్నావా, నువ్వేమైనా పెడుతున్నావా, నువ్వేమైనా వాళ్ళ ఇంట్లో ఉంటున్నావా, అది ఇప్పుడు కూడా చేసుకో.
అవును.
ఒకటి కాకపోతే రెండు మూడు చేసుకుని ఊరేగు పెళ్ళిళ్ళు.
మొగలు చేసుకోరు
నేను వదిలేనా అట్లా అంటే దయచేసి అట్లా ఎవరిని చెప్పమాకండి. ఎంత సెలబ్రిటీ అయినా ఒక మనిషి, ఒక ఆడపిల్లకి ఒక మనిషి ఉంటది.
అంటే ఇప్పుడు అక్క, ఓ అక్క, ఇప్పుడు మా బావ ఇంకో సవతిని తీసుకొచ్చాడు, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
నేనైతే ఊరే సాగకూడదు అని చెప్తున్నాను
మరి అది కూడా
మరి అందరి బాధ అది కదా.
అన్న. ఒక విషయం చెప్తున్నా, ఒక ఆడ నిజంగా ఇష్టపడి ఉంటే ఆ పెళ్లి జరిగే కాడికి వచ్చి నిజంగా కొట్టేస్తున్నా, లేకపోతే కేసు పెట్టేస్తుంది.
సీరియస్ పోయింది.
అర్థమవుతుందా? ఒక ఆడపిల్ల అడ్డి దృష్టి పెట్టి చేసుకుంటున్నారు ఫస్ట్ నుండి తెలియకుండా ఉంటుందా వాళ్ళ లైఫ్ కి?
అంటే మీరు ఇప్పుడు కేసు పెట్టాలనుకుంటున్నారా సమంత మీద?
ఎవరి మీద? నేను ఎందుకు పెడతాను? అట్లా ఏం లేదు. సమంత చేసుకుంది, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, చేసుకున్నారు కాబట్టి మనం ఎవరినో నెగిటివ్ చేసి మాట్లాడకూడదు. ఆ సిచ్యువేషన్స్ వాళ్ళకి ఎట్లా ఉన్నాయో వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, అంతే, తప్పదు. ప్రతి దాన్ని పాయింట్ అవుట్ చేసి పెళ్లి చేసుకుంది కదా, పెళ్లి చేసుకుంది కదా అని మీరు చేసుకుంటారు నాయన. ఒక అమ్మాయిని అట్లా బయట పెట్టి ఆ ఏమో రెండో వైఫ్, ఏమో రెండో మొగుడు అని చెప్పి అట్లా మాట్లాడకూడదు దయచేసి, ఓకేనా? ఎవరైనా మనిషి, ఎవరిదైనా మనసు ఉంటది, తెలుసుకోకుండా ఎవరిని మాట్లాడకూడదు.
అంటే సమంతకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, కొంచెం మైగ్రేన్ ఉందని, చాలా హెల్త్ ప్రాబ్లమ్ తో ఉన్నప్పుడు కూడా రాలే కదా ఎవరు. కింద అన్న లోగోలు కింద పెట్టండి, పైకి పెట్టండి.
అవునవును, వాళ్ళ డాడీ చనిపోయినప్పుడు కూడా పెద్ద ఎవరు ఆమె హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరో లేడు. ఇప్పుడు మనం మాట్లాడే మనకి రైట్స్ మనకి లేదన్నా. ఒక అర్థమైందా? ఒక మనిషి బాధలున్నప్పుడు ఎవడైనా మాట్లాడతాడా? హాయిగాని బాయిగాని అని చెప్తాడా? ఎవడు రాడు. ఈ పెళ్లి విషయం వచ్చేకాడికి పెళ్లి చేసుకుందా చేసుకుందా అంటున్నాడు. వాళ్ళ డాడీ చనిపోయినప్పుడు పెట్టాడు ఎవడైనా? ఎవడైనా దగ్గరికి వచ్చాడా?
అంటే ఇప్పుడు కూడా ఏదైనా మంచి సంబంధం చూసుకోవచ్చు కదమ్మా, ఇప్పుడైనా మంచి సంబంధం చేసుకోవచ్చు కదా.
ఎవడో రాడు.
ఒక సంబంధం పాడైంది, ఏదైనా రెండోదైనా మంచి సంబంధం చూసుకోవచ్చు కదా.
మంచిదే కదా.
ఇది కూడా సెకండ్ హ్యాండ్ ఏంటంటే ఎక్కిరిస్తున్నారు.
ఆమెకి నచ్చాడన్నా, ఆమెకి నచ్చాడు. ఆమె నచ్చితే మనం ఏం చేస్తామన్నా? ఇప్పుడు మనం మాత్రం వెళ్ళి ఆమె చదువుతాం, సమంత నువ్వు చేసుకోవద్దు చేసుకుందాం ఆమె వింటున్నాం అనమాట. ఆమెకి ఇష్టమైంది ఆమె చేసుకుంటుంది, ఆమె ఉంటదిరా భయ్, మనకి ఎందుకురా నాయన.
ఎవరి కొంపలైనా నిప్పులు పోయొచ్చు.
ఊళ్ళో పెళ్లి కుక్కలా ఉన్నట్టు మనం కొట్టుకొని వస్తాం, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. దయచేసి సమంత పెళ్లి గురించి మీరు కొట్టుకొని సావద్దు. బయట చాలా పెళ్లి జరుగుతున్నాయి, వాళ్ళు చర్చ తీసుకోండి.
Thank you.
సమంత గారు అందరు బాగానే ఉంటారు. దయచేసి happy marriage life Samantha.
Thank you.
Kadapa Reddamma మాటలు విన్నారు కదా. రెడ్డే రెడ్డే రెడ్డమ్మ, కడప కడప రెడ్డమ్మ.
సో ఈ వీక్ లో కళ్యాణ్ తప్పించి అందరూ నామినేషన్ లో ఉన్నారు. సో వీళ్ళలో ఎలిమినేట్ అయ్యే అవకాశం ఎవరికి ఉంది?
సంజనా గారికి ఎక్కువ ఉంది అనుకుంటాను నేను ఎలిమినేషన్.
ఎందుకని?
వీడియో తీస్తున్నా లేదు కదా, కొంచెం మేడం ఇది పెట్టుకోరా.
సో అందుకంటే లీస్ట్ ఓటింగ్ ఉండేది ఇప్పుడు దివ్య, దివ్య తర్వాత సంజనా గారు. సో నెక్స్ట్ ఎలిమినేట్ సంజనా గారు అనుకుంటాను.
ఓకే, సో దివ్య నిన్న ఎలిమినేట్ అయ్యింది. సో అది ఎలిమినేషన్ ఫెయిరా అన్ఫెయిరా?
ఫేరే. సో లాస్ట్ వీకే ఎలిమినేట్ కావాల్సింది. సో ఇమాన్యుయల్ పవర్ వల్ల నామినేషన్ క్యాన్సిల్ అయిపోయింది కదా మొత్తం ఎలిమినేషన్.
సో కొందరు చెప్తున్నారు కదా దివ్య కాకుండా సంజన గారు అవ్వాల్సింది, అదే రీతుతో గొడవ కాంట్రవర్సీ వల్ల సంజన గారిని ఆపి దివ్యాని పంపించారు అంటున్నారు, మీరేమంటారు?
అదే తను దివ్య ఎప్పుడు డౌన్ అయిపోయిందంటే పర్సనల్గా తనుజని టార్గెట్ చేసినప్పటి నుంచి తను డౌన్ అవుతూ వస్తుంది. సో అందుకు ఓటింగ్ తక్కువ వచ్చిందని అనుకుంటున్నాను.
సో నిన్నటి ఎపిసోడ్ చూసుకుంటే సుమన్ శెట్టి గారు కూడా లాస్ట్ బాటంలో ఓటింగ్లో ఉన్నట్టు కనబడుతుంది దివ్యతో పాటు వెళ్ళి. సో ఈ వీక్లో సుమన్ శెట్టి గారు వెళ్ళిపోయే అవకాశం ఏమైనా ఉందా?
ఆహా లేదు, సుమన్ గారు సంజన గారి కంటే స్ట్రాంగ్ ప్లేయర్ సుమన్ గారు కాబట్టి ఫస్ట్ వెళ్ళిపోతే కనుక సంజన గారు వెళ్ళిపోతారు, సుమన్ గారు వెళ్ళిపోతారు.
ఓకే, సో మీ టాప్ 5 ఎవరు?
మా టాప్ అయితే first Kalyan, second Emmanuel, third Tanuja, fourth Pavan, five Ritu.
అంటే కొందరు చెప్తున్నారు కదా ఫోర్త్ పొజిషన్ వరకు అయితే ఓకే, కానీ ఫిఫ్త్ పొజిషన్లో పవన్ అండ్ రీతు వీళ్ళిద్దరిలో ఒకళ్ళు కొట్టుకోవాలి, వీళ్ళల్లో ఎవరు సాక్రిఫైస్ చేస్తారా అని చెప్పేసి చూడాలి అనుకుంటున్నారు జనాలు అంటారు, మీరేమంటారు?
నేను కూడా దానికోసం వెయిట్ చేస్తున్నా. ఇంతవరకు పవన్ సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు రీతుకి. సో ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు తనకి సపోర్ట్ చేస్తాడా లేదని నేను కూడా చూడాలనుకుంటున్నాను.
సో రీతు కూడా చాలా స్ట్రాంగ్గా అతని కోసం స్టాండ్ తీసుకుంటుంది కదా. సో ఈ విషయంలో ticket to finale last place వీళ్ళిద్దరిలో ఒకరికే రావాలన్నప్పుడు ఒకరు త్యాగం చేస్తారా లేకుంటే ఇద్దరు గొడవ పడతారా?
నాకు తెలిసి గొడవ పడాలి, త్యాగం చేయకూడదు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడాలని నేను అనుకుంటున్నాను. సో అలా నాకు తెలిసి రీతు మాత్రం సాక్రిఫైస్ ఖచ్చితంగా చేయదు, తన గేమ్ తను ఖచ్చితంగా ఆడుతుంది. ఒకే పవన్ సాక్రిఫైస్ చేసినా కూడా రీతు మాత్రం తనకు ఒకే వచ్చిందంటే తను సాక్రిఫైస్ చేయదు. మళ్ళీ చూడాలి పవన్ ఎప్పటికైనా తెలుసుకుని తన గేమ్ తను ఆడతాడో లేకపోతే అలాగే రీతుకి సపోర్ట్ చేసుకుంటూ వెళ్తాడు.
సో ఇదంతా చూసుకుంటే ఇన్ని రోజులుగా కళ్యాణ్ సాక్రిఫైస్ చేస్తూనే వచ్చాడు చాలా వరకు కొన్ని కొన్ని విషయాల్లో, ఆ టైం ఇవ్వడం కానీ లేకుంటే మిగిలిన కొన్ని కొన్ని విషయాలు సాక్రిఫైస్ చేశాడు. సో నెక్స్ట్ టికెట్ ఫినాలే ఎప్పుడు ఎవరి కోసమైనా సాక్రిఫైస్ చేయగలుగుతాడా?
లేదు, ఫ్యామిలీ టైం కాబట్టి ఇస్తాను అని చెప్పినాడు, కానీ టికెట్ ఫినాలే వాళ్ళమ్మ వచ్చింది కూడా చెప్పింది కదా తర్వాత ఖచ్చితంగా కప్పు గెలవాలి అనేసి. సో అమ్మ కోసమే కెప్టెన్ అయ్యాడు, అమ్మ కోసమే కప్పు కూడా గెలుస్తాడు. ఇంక ఇప్పుడు నుంచి సాక్రిఫైస్ చేయడు.
సో అమ్మ కోసం అయితే కెప్టెన్ అయ్యాడు, కానీ తనుజ మాత్రం అమ్మ ఎంతవరకు అమ్మ కోసం అమ్మ హట్ అవుతుందో లేదో తెలియదు కానీ నేనైతే హట్ అవుతాను నువ్వు కెప్టెన్ అవ్వకపోతే అంటే తనుజ ఇన్నర్ ఫీలింగ్ ఏమంటారు?
తనోజ్ ఇన్నర్ ఫీలింగ్ కళ్యాణ్ గెలవాలని అమ్మ అని అనుకుంటున్నాను. ఇన్నర్ ఫీలింగ్ మరి ఏముంది అంటే
అంటే అమ్మ కన్నా ఎక్కువ అతను, మరి అలా చెప్పాల్సింది కరెక్టా?
లేదు లేదు, అంటే ఆ సిచ్యువేషన్లో తను తన మైండ్లో ఏముంది, ఖచ్చితంగా కళ్యాణ్ గెలవాలి, నేను సపోర్ట్ చేస్తున్నాను కళ్యాణ్కి, ఖచ్చితంగా గెలవాలని తను అనుకున్నది కాబట్టి తను ఎక్కడ అంటే తీసేయాల్సి వచ్చినప్పుడు రీతు పవన్ని తీసేయాల్సి వచ్చినప్పుడు ఎవరిని తీసేస్తారనే మాట తన మైండ్లో ఉంటుంది కదా. రీతుని పవన్ని తీసేస్తే కళ్యాణ్కి గేమ్ ఈజీ అవుతుంది అనేసి, అందుకనేసి అది మైండ్లో పెట్టుకొని చెప్పిందని నేను అనుకుంటున్నాను.
సో ప్రతిసారి మనీ బాక్స్ తీసుకొని చాలా మంది వెళ్ళిపోతారు టాప్ 5 లో ఉన్న వాళ్ళు. ఈసారి డబ్బులు తీసుకునే అవకాశం ఎవరి దగ్గర ఉంది?
డబ్బులు తీసుకునే అవకాశం ఎవరి దగ్గర ఉందంటే Ritu and Pavan.
Okay, thank you.
Okay.
మీతో స్టార్ట్ చేస్తాయి.
అదా ఏంది?
అదే మనము ఎటు పోదాం? అవతల అక్కడ సైడ్ పోదాం.
ఏంది?
తెలంగాణకు, సారీ, తెలంగాణలో దిష్టి తగిలిందంట కోనసీమలో. కోనసీమలకి తెలంగాణ దిష్టి తగిలిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ అన్నాడంట. అదేందో పూర్తిగా నాకు తెలియదు, జస్ట్ మా వాళ్ళు చెప్పిర్రు.
మరి తెలియాలి కానీ.
నీకు తెలుసు కదా అన్న.
ఏ తెలియలేదు, ఏంలా చెప్పేవాడిని నేను క్లారిటీగా. ఒకసారి చూడు, చూసి నాకు ఏదైనా చూపిస్తే నేను మాట్లాడగలను.
ఆర్టికల్ ఉంది, బట్ అందులో కూడా ఏ సందర్భంలో అన్నాడని చెప్పేసి లేదు.
ఏమని ఉంటారబ్బా, పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ఏమైనా అన్నారంట, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, ఆ స్టోరీ ఏందనేది పెట్టండి, ఇక్కడ అడుగుదాం.
ఇంకా పెయింటింగ్ స్టార్ అంజీ బ్రోకి తెలుసు. పవన్ కళ్యాణ్ రాష్ట్రం విడిపోవడానికి గోదావరి జిల్లాల పచ్చదనము కారణమై ఉండొచ్చని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఈ మధ్యకాలంలో తెలంగాణ అంశాలపై గట్టిగా స్పందిస్తున్నారు. జగదీష్ అన్నట్టుగా ఇప్పుడు అనిరుద్ చేసిన ఘాటు వ్యాఖ్యలు సంచలనంగా మారిపోయి తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలిందనడం తప్పు. బ్రో, ఇది ఐడియా ఉందా నీకు?
సాంగ్ పెట్టినా
పవన్ కళ్యాణ్ తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది అని అన్నాడు కోనసీమ వాళ్ళు.
మొన్న రీసెంట్ ఇక్కడ అన్నాడు.
అదే ఏ సందర్భంలో అన్నారు? కోనసీమ పర్యటనలో భాగంగా రైతులతో పవన్ తాజాగా సమావేశమయ్యారు. ఆ సమయంలో పవన్ చేసిన వ్యాఖ్యలపై ఇటీవల మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. అరే నీకు ఇది ఐడియా ఉందా? కోనసీమ వాళ్లకు తెలంగాణలో దిష్టి తగిలింది ఎందుకురా ఉన్నావు ఆందోళన?
ఇంటికి వెళ్ళి వచ్చాను అంతే, అవన్నీ పట్టించుకోను.
ఏ ఊరు?
గుంటూరు గుంటూరు.
తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది.
బాబు ఆ సాంగ్ పెట్టు, నేను షేర్ చేసావా? జగన్ సాంగ్ పెట్టాను నీకు.
ఏం నాకు పెట్టలేదు కదా బ్రో, పెట్టలేదు.
దాని గురించి ఎందుకులే, రాజేంద్ర ప్రసాద్ గురించి అన్న సమంత గురించి తీసుకున్నాను.
ఏ సందర్భంలో నాకు తెలియదు, ఎట్లా అడగాలి ఇప్పుడు నేను? ఓ ఇంత ఫుల్ ఆర్టికల్ ఉంది, ఏ సందర్భంలో అనడం లేదు.
అదే
కోనసీమలో పర్యటించడానికి వెళ్ళినప్పుడు అన్నాడంట.
సినిమాలో ఎప్పుడు పరిచయం ఇచ్చాడు?
మార్చావయ్యా చాలయ్యా, మార్చావయ్యా.
ఎవరికి తెలుసు అబ్బా ఇది?
కనెక్ట్ అవుతుందా?
కరెక్ట్ మ్యాటర్ తెలిస్తే మాట్లాడగలుగుతాం.
అదే అంటున్నాను నేను కూడా.
మనం ఏమైనా చూడడానికైనా ఉంటుంది కదా, నువ్వు ఇంకా చెప్పినా కానీ బాగుండేది.
ఓ నువ్వు ఇందాక చెప్తాను కదా, నీకు తెలిసేమో, నీ గురించి నీ నుంచే తెలుసుకుందామని నేను అనుకున్నా.
తెలంగాణ వాళ్ళ డిస్టిక్ ఆంధ్రాలో ఏదన్నా
తెలంగాణ వాళ్ళ దిష్టి ఆంధ్ర కోనసీమ మీద పడొద్దు అన్నాడు.
నీకు దెంగి ఏం ఉండదు.
అదే మాట అన్నాడన్నా? దేని గురించి అన్నాడన్నా? ఎప్పుడు అన్నాడన్నా?
అన్నాడు, బట్ ఏ సందర్భంలో అన్నాడు?
కొద్దిగా సమాచారం ఎవరా? అసలు దేని గురించి ఆ మాట ఆయనకి, పవన్ కళ్యాణ్ గారికి దేని గురించి వచ్చింది?
మళ్ళీ ఒకసారి
వచ్చింది చూడు.
పవన్ తప్పు మాట్లాడాడు.
అదే అన్న, దేని గురించి ఆ పవన్ అట్లా మాట్లాడడానికి గల కారణం ఏందో తెలిస్తే కామెంట్ చేయండి అన్న.
మ్యూట్ వేరు, డీనాయిస్ వేరు. మ్యూట్ వేరు, డీనాయిస్ వేరు. మ్యూట్ వేరు, డీనాయిస్ వేరు.
మ్యూట్ దానికి సంబంధించి
వాళ్ళు తీసుకున్నారు అడుగుతాం.
ఇట్లా కామెంట్ చేయట్లా సార్ అన్నా, దేని గురించి అన్న పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అనడానికి కారణం ఏందో తెలిస్తే కామెంట్ చేయండి అన్న.
మా వాళ్ళు ఎప్పుడు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుండే ఈసారి అసలు.
తెలియదు అనుకుంటా అన్నగారికి కూడా. ఏదేందన్నా పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్ని అడగండి.
పవన్ కళ్యాణ్ని అడగమంటారన్నా? ఎవరైనా రిపోర్టర్లు అడిగారా? ఏదన్నా క్వశ్చన్ వారంగా వచ్చిందా ఆ సమస్య? ఆ మాటలు ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి ఉద్దేశంతోనే అన్నామన్నా. పవన్ కళ్యాణ్ గారిని అడగలేమన్నా మనం.
మళ్ళీ షేర్ చేస్తా.
ఏంది నువ్వు ఇట్టు కట్టి పెడుతున్నావు, సౌండ్ వచ్చిందనే మాట్లాడతావా?
మాట్లాడేది ఎంతమంది వచ్చారు?
అంతే అంటావు.
అంతే.
ఫోటో
ఏయ్!
జిబ్బి చిక్
అంటే బ్యాన్ బట్టలు వేసుకున్నావని
దావుడే వచ్చావు, టయానికి వచ్చావు.
నన్ను పట్లే ఉందిలే అన్న, ఏదో పిల్లగాన్ని
అడిగాను, అడుగు.
అట్లా అనుకుంటున్నా.
మీ ఓడు
ఎవడు? ఎవడు? ఏమన్నా? ఆటో తోలుతున్నాడా?
అంటే మా వాళ్ళు వాళ్ళ నాన్న పిలిచి పెట్టినాడు నాకు పొద్దున్నే కనిపించి.
చెప్పు.
నా దోస్తా అయితే అసలు వాడి ముఖం కూడా చూడలే.
కెమెరామెన్వే కదా! ఓకే. స్టార్ట్.
ఓకే
ఓకేనా? నమస్తే అన్న.
నమస్కారం.
సో రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు కోనసీమ పర్యటించడానికి వెళ్ళినప్పుడు అక్కడ మీడియా సమావేశంలో ఒక మాట అన్నారు. ఇక్కడ కోనసీమకి తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది, అందుకోసం అని చెప్పేసి కొబ్బరి తోటలు ఇవన్నీ కూడా ఎండిపోతున్నాయి అనే విధంగా మాట్లాడారు. సో ఆ మాట ఎందుకు అన్నారనేది చెప్పేసి ఇప్పటికీ ఒక ఆన్సర్ లేని క్వశ్చన్ గా మిగిలిపోయింది. మీరు ఏం చెప్తారు ఈ మాట గురించి?
పచ్చదనం అనేది ఒక సంక్రాంతి పండగ వస్తే ఒక ఆరాటం అనేది, ఒక కోడి పందెం అనేది కోనసీమ జిల్లాల్లో భీమవరం దగ్గర మొదలు పెట్టుకుంటే అన్ని జిల్లాల్లో కనపడింది.
ఓకేనా? అలాగే ఆ పండగకి వాతావరణానికి ఇక్కడ తెలంగాణ నుంచి కూడా చాలా మంది వెళ్ళేవాళ్ళు.
ఓకే. అవును.
పూర్వం నుంచి అలవాటు ఉంది ఆ పందాలకు వెళ్ళడం అవన్నీ.
హ్మ్.
ఈ మధ్య కాలంలో కొద్దిగా పెరిగింది, తెలంగాణ విడిపోక ముందు కూడా.
హ్మ్. హ్మ్.
కొద్దిగా ఏంటంటే ఒక రాజకీయం అనేది ఆడ నడిచింది, కనపడకుండా రాజకీయం అనేది నడిచింది అని ఒక మనో భావనతో ఆయన మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆ మాట అన్నానంటే నేను చూశాడు ఆయన ఆ బాధ. అక్కడ షూటింగ్లకు వెళ్ళిన ఆయన, అక్కడ అన్ని తిరిగిన ఆయన, అంతకుముందు అంత వాతావరణం చూశాడు.
హ్మ్.
అది కొద్దిగా రాజకీయ పరంగా, ఆ రాజకీయ పరం అనేది ఏంటంటే హైదరాబాద్కు వచ్చేటట్టు చేశారు.
హ్మ్.
అక్కడ బతికే ఎంతో మందిని హైదరాబాద్ వచ్చేటట్టు చేశారు.
హ్మ్.
యూట్యూబ్లో ఒక దాంట్లో కూడా యూట్యూబ్లో మంచిగా
పంట పొలాలు ఖాళీ అయ్యేటట్టు ఈనాడు తయారయ్యిందంటే కేవలం
హ్మ్.
అందుకని లోగో
హైదరాబాద్. తెలంగాణ వాళ్ళు అంటానికి లేదు, మన వాళ్ళే రాజధాని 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 అని చెప్పేసి ఏడకు వచ్చి ఆ పరిస్థితి అయిపోయింది అని ఆ జిల్లాల్లో ఇప్పుడు తిరుగుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి పల్లెటూర్లకి వెళ్తాడు. ఏంది మినిమం 5 పల్లెటూర్లకి వెళ్తుంటే దానిలో 4-5 పల్లెటూరులో ప్రతి 20 మంది అన్న బయటికి వెళ్ళిన వాళ్ళు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
కుటుంబాలు ఎంతమంది, 5 500 1000 ఓట్లు ఉండే కుటుంబాలు 300 300 అంటే ఆయనకి ఆశ్చర్యం అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వాతావరణం అనేది ఒక రకంగా అనిపిస్తుంది.
హ్మ్.
ఆ ఫీలింగ్తో ఎవరికైనా ఉంటది.
అన్న ఏదైనా కూడా ఇప్పుడు కోనసీమకి తెలంగాణ వాళ్ళ దిష్టి తగినడం అసలు కరెక్ట్ అయిన విషయం కాదు కదన్నా.
ఎందుకు కాదన్నా, నీకు కోనసీమ వాళ్ళు అక్కడ బతకలేక కదా హైదరాబాద్ హైదరాబాద్ అని వచ్చింది.
హ్మ్.
మరి అది దిస్తే కదన్నా.
అంటే ఇప్పుడు అక్కడ బతకలేక ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళ దిష్టి అలాగెట్లా తగులుతుంది అనేది.
మరి 60 సంవత్సరాలు కష్టం కదన్నా. ఆంధ్ర వాళ్ళు కష్టం లేకుండా హైదరాబాద్ లేచిద్దా? అదొక మాట చెప్పు నువ్వు.
హ్మ్.
హైదరాబాద్ కష్టం లేకుండా లేచిద్దా చెప్పు.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాదే తీసుకో, చుట్టుపక్కల 10 జిల్లాల్లో వాళ్ళు ఎవరైనా వచ్చారా ఎక్కడంటే ఎన్నాళ్ళు? ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు అందరూ విదేశాలకు పడటం వల్ల చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఎవరు వచ్చేవాళ్ళు? తెలంగాణ వాళ్ళు అసలు వచ్చేవాళ్ళేనా? వాళ్ళ పని ఏందో తెలియదు, వాళ్ళకి ఏందో తెలియదు.
హ్మ్.
అక్కడ సేటు దొర, నిజాం రాజ్యులకు నడిచిన రాజ్యం అదంతా తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుసుకుంటున్నారు, ఇప్పుడు వస్తున్నారు, దానికి సంతోషం.
హ్మ్.
కానీ ఉంటది కదా ఫీలింగ్ ఎవరికైనా ఉంటది.
హ్మ్.
అరే 10 ఏళ్ళు కష్టపడ్డావు అబ్బాయి అమెరికాకి, మన రాష్ట్రానికి కష్టపడలేదని ఒక 60 ఏళ్ళు వచ్చినాక ఎన్ఆర్ఐకి ఎట్లా నొప్పి తెలుస్తుందో, సేమ్ రాజకీయ నాయకులకు కూడా, పెద్ద పెద్ద వాళ్ళకు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు అన్నానని కాదు, ఆయన ఇప్పుడు ఆ జిల్లాల్లో తిరుగుతుందంటే ఖాళీ ఉన్న ఊర్లు, ఎండిపోయిన చెట్లు, ఆ పచ్చని వాతావరణం ఒకప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా అయ్యింది అంటే ఒక ఫీలింగ్ తో వచ్చిన మాట అది.
హ్మ్. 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 అన్న ఇప్పుడు కాంగ్రెస్‌లో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు లైక్ అనిరుద్ధ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పాల్సిందే.
అది
ఎట్లా అంటారు తెలంగాణ అంత పెద్ద మాట అని చెప్పేసి అంటున్నారు. సో అది కరెక్ట్ అంటారా?
తెలంగాణ ఫీలింగ్ తో అనలేదన్న ఆయన, కోనసీమ ఫీలింగ్ తో అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
కోనసీమ నుంచి వచ్చిన వలసల దారుల వలన అన్నాడు ఆ మాట.
హ్మ్.
అలా అర్థం చేసుకోవాలి. ఇదేదో తెలంగాణ అనేసాడు అంటే నువ్వెట్లా అంటావు అన్న? ఆయన పుట్టింది మొత్తం చిన్నప్పుడు అక్కడే, కానీ మొత్తం ఇప్పుడు సంసారం మొత్తం ఇక్కడే కదా, ఆయన ఎందుకు అంటాడన్న?
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మొత్తం పొద్దున్న లేకపోతే పొద్దున్నే అక్కడికి వెళ్తున్నాడు, ఇప్పుడు డిప్యూటీ సీఎం కాబట్టి.
అదే అంటున్నా. ఆ! హ్మ్.
రాత్రి కానీ ఎక్కడికి వస్తున్నాడు, సెలవులప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాడు, ఆయన ఎందుకు అంటాడు?
హ్మ్. హ్మ్.
మరి అటు ఇటు ఉన్నాడు కాబట్టి రెండు రాష్ట్రాల్లో అభిమానులు పొందుకున్నాడు కాబట్టి ఆయన అనడంలో తప్పు లేదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ సంగతి మనకు తెలిసిందే.
అది వాళ్ళు ఏదో అన్నారంటే సీరియస్ గా అనాలి, ఏదో మీడియా ముందు మాట్లాడాలని చెప్పేసి మాట్లాడతారు తప్ప వాళ్ళలో మాట్లాడిన దానికి ఈయన క్షమాపణ చెప్పడానికి అంత రాజకీయం దానిలో లేదు.
ధన్యవాదాలు.
ఎలా చెప్పానా?
చెప్దాం.
అన్న అది చెప్పన్నా, అది అది
ఏదే
నెల్లూరు టాపిక్ ఐడియా ఉంది.
నెల్లూరు టాపిక్
నెల్లూరుదా? ఏం చెప్పాలా అదే అర్థం కావట్లే.
నిన్న లోకేష్ మాట్లాడుతూ అన్నాడు, కొన్ని మెయిన్ మెయిన్ ప్లేసెస్ శ్రీహరికోట, పులికాట్ సరస్సు, సోమశిల డ్యాము, ఈ ప్లేసెస్ అన్ని గూడూరు డిస్టిక్ గా చేస్తాం, కొన్ని డిస్టిక్లు ఏమో తిరుపతిలో కలిపేస్తాం అని అన్నాడు కొన్ని డివిజన్స్. నెల్లూరు వాళ్ళు ఇప్పుడు అక్కడ చేస్తున్న ఉద్యమం ఏంటంటే, మీరేం కలపొద్దు, మీరేం చేయొద్దు, ఎట్లా ఉందో అట్లాగే ఉంచండి, మమ్మల్ని అక్కడెక్కడ కలపొద్దు, మా నెల్లూరుకు ఉన్న పేరు పోయిద్దని అంటున్నారు.
దా
ఆంధ్ర రావడానికి కారణమే పొట్టి శ్రీరాములు గారు.
దా
పర్యటించడానికి వెళ్ళినప్పుడు
దా.
ఎట్లా అంటే కొబ్బరి చెట్లు అవన్నీ కూడా ఎండిపోయినాయి.
అదే క్వశ్చన్ రాకపోతే నువ్వు అడగను.
ఇక్కడ చూసి తెలంగాణ వాళ్ళకి దిష్టి తగిలింది కోనసీమకి అని. తెలంగాణలో
ఆయన ఈ నెల్లూరు జిల్లాలో కొన్ని ఏరియాస్ని తిరుపతిలో మారుస్తున్నారు మన లోకేష్ గారు.
హలో,
దీన్ని ఏమంటారు? అంటే దీనిపైన చాలా మంది జనాలు ధర్నా చేస్తున్నారు. దాని ఆ జనాల మీద లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. మరి ఏమంటారు దీని మీద మీరు?
ఏమో నా రాజకీయం ఏందో, ఏపీ రాజకీయం ఏందో రసపసరసంగా ఉంది. ఇక్కడ అమరావతిలో భూములు ఇస్తామంటున్నారు, చుట్టుపక్కల వాతావరణం ఉంది, ఇక్కడ కంపెనీలు పెట్టకుండా అన్నీ అటు వెళ్తున్నాయి, తిరుపతికి వెళ్తున్నాయి. తిరుపతిలో దగ్గర దగ్గరగా 20-30 కంపెనీలు రాబోతున్నాయి. ఆ సమాచారంతో ఏంటంటే ఆ వచ్చిన కంపెనీలు మన పెన్నానది ఉంది కదా, ఇటు నెల్లూరు గూడూరు జంక్షన్ ఉంది, పెద్ద జంక్షన్ అది.
అవును. ఉమ్,
ఆ గూడూరు జంక్షన్ ఏంటంటే విడదీయాలని ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కాదు అది. అది దగ్గర దగ్గర 75 సామెత దగ్గర నుంచి ఆ సామెత ఉంది, చాలా పురాతనమైన సామెత అది.
ఉమ్, ఉమ్,
అది ఏంటంటే ఇప్పుడు ఆ అవతల పక్కన ఉన్న గూడూరు అంతా పెరిగిపోయింది. ఒకప్పుడు ఏం లేదు. పెన్నా నది ఇప్పుడు వరదలు వచ్చినాయి అంటే ఇటు పక్కన కానీ అటు పక్కన కానీ ఒక పక్కనే మునిగిద్ది.
ఉమ్, ఉమ్,
పెన్నా నదికి ఉన్న చరిత్ర అది. కానీ ఇప్పుడు దాన్ని విడగొడటం వల్ల ఏంటంటే ఇది ఉంటది కదా, రాష్ట్రాల్లో జిల్లాలకి కొద్దిగా కలెక్టర్లకి ఉంటది కదా, ఎంఆర్ఓ దగ్గర నుంచి విఆర్ఓ దగ్గర కొన్ని లింకులు ఉన్నట్టు రాజకీయ నాయకులకి, ఎమ్మెల్యేలకి, కింద జెడ్పీటీసీలకి ఉంటది.
ఉమ్,
కాబట్టి ఆ లింకు వల్ల ఈ గొడవ తప్ప, ఈ రాజకీయం చేద్దామని వైసీపీ చూస్తుంది తప్ప దానిలో మనస్ఫూర్తిగా ఎటువంటి రాజకీయం లేదు.
ఉమ్. అంటే ఇప్పుడు జనాలు కూడా చాలా మంది ఏమంటున్నారంటే ఆ నెల్లూరు జిల్లాకి ప్రత్యేకత ఏంటంటే పొట్టి శ్రీరాములు గారే కదా
అవునండి, మన రాష్ట్రం అవతరణగా ఆయన మెయిన్.
మెయిన్ కదా. సో అలా విభజించడం వల్ల మాకు కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, కొన్ని పేర్లు ఉన్నాయి, కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ పోద్ది అన్నట్టు జనాలు ఏంటంటే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం అలాంటివి చేస్తున్నారు చాలా వరకు.
నెల్లూరు చరిత్ర ఓకేనా, నెల్లూరు చరిత్ర తెలిసిన వాళ్ళు ముఖ్యంగా ఒకప్పుడు నెల్లూరు చరిత్ర ఈయన ముఖ్యంగా మీరు పొట్టి శ్రీరాములు అన్నారు కదా, ఆయన విషయం తెలిసిన వాళ్ళు ఉంటే ఈ మాట అనరు.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఆ మాట అన్నానంటే ఒకప్పుడు ఏది మన గూడూరు దాకా మొత్తం తమిళనాడు కింద ఉంటే ఓకేనా, తమిళనాడు అటు పక్కన ఉంటే నెల్లూరు వాళ్ళందరూ, ఒంగోలు వాళ్ళందరూ, గుంటూరు వాళ్ళందరూ ఇటు పక్కన ఉండేవాళ్ళు.
ఉమ్,
పోరాటం చేస్తే ఆ గూడూరుకి వెళ్ళాలన్నా కూడా చేదరించుకునేవాళ్ళు. తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్తానికే నెల్లూరు వాళ్ళు ఇష్టపడేవాళ్ళు కాదు ఒకప్పుడు. మరి అట్లాంటి చరిత్ర కలిగిన నెల్లూరు వాళ్ళు ఎందుకు చేస్తారన్న ఇప్పుడు విడగొడుతున్నారంటే బ్రహ్మాండంగా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెల్లూరు చరిత్ర పురాణం తెలిసిన వాళ్ళు అయితే. అది ఎందుకు ఆ మాట అన్నానంటే చాలాసార్లు చూశాను నేను అవతల గూడూరు సైడ్ కానీ అటు మొత్తం జంక్షన్ ఏంటంటే వేరు, ఇటు పక్కన వాతావరణం వచ్చేసి వేరు. ఓకేనా? పెద్ద పెద్ద వెంకయ్య నాయుడు గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద కుటుంబాలు అక్కడ పుట్టిన చరిత్ర ఉంది కాబట్టి ఇంత ఉండదన్న రభస. ఏదంటే రాజకీయం చేయడం తప్ప దాన్ని లాగాలని తప్ప జనాలకి మనస్ఫూర్తిగా లేదు.
క్వశ్చన్ ఇంకా
ఓకేనా?
ఇంకేమైనా ఉందా క్వశ్చన్? ఇవే కదా కొన్ని పాయింట్స్ ఉన్నాయి దాని మీద మాట.
దాని మీద కొన్ని ఉండే అన్న, ఎక్కువ లేవు.
కొన్ని.
అదే
ఆ పాప పోయి చెప్తే ఆమె నమ్మలేట, పేరెంట్స్ నమ్మలేట. తర్వాత వీడియో చూసి.
ఏడు ఇద్దరు సేమ్ రెండు రెండే అనిపించింది. ఒక సినిమా గుర్తొచ్చింది నాకు. ప్రకాష్ రాజ్ అంటే తల్లి లాలింపు కూతురు తాలింపు అని, అది గుర్తొచ్చింది వాళ్ళిద్దరిది.
ఓకే అమ్మా, thank you.
అయిపోయిందా?
అదే లైవ్ పెడుతున్నాను.
లైవే లైవే లైవ్.
మీరు స్పందించరా చిన్న పిల్లలు అంటే స్కూల్ దాంట్లో ఆయాలు కానీ టీచర్లు కానీ చాలా మంది ఇట్లా వాళ్ళ ఇంట్లో కోపాన్ని, భర్తను కొడుకు ఏదో కోపాన్ని తీసుకొచ్చి ఇట్లా పిల్లల మీద చూపిస్తున్నారు. ఇది చాలా ఇన్సిడెంట్ జరిగినాయి. అంగన్వాడీలో కూడా చాలా జరిగినాయి.